ఇది చిన్న రెండు చెక్కలు తీసుకొని వాటికి ఇట్లా మొలలు ఫిట్ చేసి ఒక నాగలి లెక్క తయారు చేయడం జరిగిందనమాట. దీనికి పొడుగు ఒక కర్ర పెట్టాను. ఆ తర్వాత ఇలా కింద పెట్టి ఇట్లా అంటే నాగలిలాగా దున్నడానికి యూజ్ చేస్తారనమాట. సో ఇది ఒక చెక్క నాగలి అనమాట. ఇప్పుడు మనము దున్నదాము తీసుకెళ్ళి. ఇలా చక్కగా సింపుల్గా మొలలతో తయారు చేశాను. ఇక్కడ ఇందులో పెట్టాలి, భూమిలో పెట్టి ఈ తాడును గుంజాలి. నిమ్మలంగా గుంజరా. ఆగు. ఇలా పెట్టిన తర్వాత ఒక నిమిషం ఇలా ఇలా తాడు కట్టి ఈ అబ్బాయి గుంజుతాడనమాట. సో ఈ విధంగా నాగలి ఇది ఎంత బాగుంది. ఇలా చిన్న నాగలి అనమాట. ఏమైనా కూరగాయ చెట్లలో దున్నడానికి కలుపు పడకుండా ఈ విధంగా చిన్నగా తయారు చేయడం జరిగింది. సో ఇప్పుడు చూద్దాము. కట్టె వాటి గుంజు గుంజు, మధ్యలో పట్టుకొని గుంజు, ఉంచు, నిమ్మలంగా గుంజు. అట్లా కట్టె పట్టుకో. ఇక్కడ నుంచి గుంజు మళ్ళా. ఇక్కడ మధ్యలో పట్టుకో. గుంజు ఇక అట్లా గుంజాలి. ఇట్లా సార్లు పోతుంటాయి. సో ఈ విధంగా చిన్నగా గుంజు, గట్టిగా ఒత్తాలి, ప్రెస్ చేసుకుంటా భూమిలో కొత్తు. ఇట్లా చిన్న నాగలి చాలా బాగుంది. తీసుంటారా మళ్ళా గుంజును. ఆహా, ఎంత బాగా దున్నుతుంది. ఇట్లా కలుపు పడకుండా చిన్న చిన్న కూరగాయ చెట్లలో ఇది దున్నవచ్చు అనమాట. దున్ను. ఈ విధంగా సూపర్గా దున్నుతుంది, చాలా బాగుంది. Okay, right.